క్రైస్తవ్యం అంటే పరలోకానికి వెళ్ళడానికి నువ్వు గుడిలో కూర్చొని భక్తిని ప్రదర్శించడం కాదు. మీరు చేయవలసిన సత్కార్యములు, మంచి పనులు. ఏంటా మంచి పనులు? ఈ సమాజంలో ఎందరో నీ పొరుగు వాళ్ళు ఉన్నారే, ఆ పొరుగు వారికి నా ప్రేమను మీరు చూపించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు బ్రతుకున్నప్పుడు ఎంతమందికి అన్నం పెట్టాడు, ఎంతమంది రోగులకు స్వస్థపరిచాడు, ఎంతమందిని చేరదీశాడు తన దగ్గరకు, ఎంతమంది పాపులను క్షమించాడు. ఇవన్నీ ఆయన చేసిన పనులు. A I T C C dot O R G అనే ఒక వెబ్సైట్ ఉంటుంది చూడండి, All India True Christian Council dot O R G. మీరు నమ్మరండి, ఈ క్రీస్తు సంఘము ద్వారా మేము ప్రపంచ వ్యాప్తముగా ఎన్ని దాన కార్యక్రమాలు, ఎన్ని ధర్మ కార్యక్రమాలు, ఎంతమందికి అన్నదానం, ఎంతమందికి వస్త్రదానం, ఎంతమంది పేదలకు సహాయం, ఎంతమంది రోగులకు మందులు సాయం, ఇవన్నీ వీడియోలతో సహా పేపర్లో ప్రకటించినవన్నీ ఉంటాయండి. గొప్ప కోసం కాదు అది. దానిని చూచి అనేక మంది ప్రేరేపించబడాలి. ఏమంటే కేవలం మన సంఘాన్ని డబ్బులు ఎత్తుకొని మన సంఘానికి భోజనం పెట్టుకుంటే సరిపోదు కదండి. ఎందుకు అనాథ శరణాల దగ్గరికి వెళ్ళాలి? ఎందుకు ఓల్డేజ్ హోములకు వెళ్ళాలి? ఎందుకు వాళ్ళకి రేషన్ ఇవ్వాలి, కిరాణా ఇవ్వాలి, పేదలకు ఎందుకు సహాయపడాలి? లెక్కలేని నుండి అంటే ఆ వెబ్సైట్లో నేను ఎంత ఓపెన్గా చెప్తున్నానంటే అది నిజాలు కనుక. ఏమండి? రక్తదాన కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్. ఏమండి? మీరు ఆ వెబ్సైట్ మీరు చూడండి ప్రియులారా. ఒక జిల్లా కాదండి, ఒక రాష్ట్రం కాదండి, ప్రపంచంలో అనేక దేశాలలో, ప్రపంచంలో అనేక రాష్ట్రాలలో సంఘముగా మేము చేస్తున్నది. మరి మీరు చెయ్యరా? క్రీస్తును అనుసరించి ఒక సంఘంగా, క్రైస్తవులుగా చెయ్యాలా వద్దా? పేదలైన వారికి చెయ్యాలా వద్దా? ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్న కార్యక్రమాలు ఎప్పటికీ ఎప్పటికీ ఎందుకు చేయాలి? క్రీస్తు మనకు నేర్పించాడు కనుక, ఇలా చేస్తేనే మనం పరలోకానికి వెళతాం కనుక, ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం కనుక. మరి దీనికోసం మనం ఆలోచిస్తున్నామా?